నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. ఇక karimnagarలో ఒక వార్త చూస్తే చాలా అంటే ఘటన కలిచివేస్తుంది. అంటే అది ఒక అమానుషం అనుకోవాలి, ఒక దారుణం అనుకోవాలి, ఒక ఘోరం అనుకోవాలి. అంటే రోజులు ఎటు పోతున్నాయి, అసలు ఏంది కథ అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే మనకు ఎక్కడైనా సరే ఆరోగ్య పరంగా ఇబ్బంది కలిగితే మన హాస్పిటల్కి పోతాం, అక్కడ మనకు సేఫ్టీ అనుకుంటాం. అక్కడ ఉన్న రోజులు వాళ్ళు ఆసుపత్రి డాక్టర్లు కావచ్చు, సిబ్బంది కావచ్చు, మనల్ని మంచిగా అడ్మిట్ చేసుకొని చూసుకుంటారు. బయటకు పంపించేటప్పుడు మంచిగా పంపిస్తారనే ఉద్దేశంతోనే మనకు పేషెంట్ యొక్క అటెండర్స్ అంటే మనకు సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నా లేకున్నా మనం అక్కడ ఉంటాం. అంటే అక్కడ అంతా మంచిగా ఉంటుంది, మనకు సేఫ్టీ అని చెప్పేసి అనుకుంటాం. కానీ నిన్న karimnagarలో జరిగినటువంటి ఒక ఘటన చూస్తే అనారోగ్యం అనేది మనకు వస్తే మనం ఎక్కడ పోవాలి, ఏడ అడ్మిట్ కావాలనేది కూడా భయంగా అనిపిస్తుంది ఈ ముచ్చట వస్తే. దీపిక ఆసుపత్రిలో దారుణం, చికిత్స కోసం వచ్చిన యువతిపై అత్యాచారం. ఇది కథ. karimnagar జిల్లా కేంద్రంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన ఓ యువతి అనారోగ్యంతో నగరంలోని దీపిక ఆసుపత్రిలో చికిత్స కోసం చేరింది. చికిత్సను అందిస్తున్నటువంటి వైద్యులు ఆమెను ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకున్నారు. అర్ధరాత్రి ఆసుపత్రిలో పనిచేసే దీక్షిత్ అనే కంపౌండర్ యువతికి మత్తు మందు ఇచ్చి అత్యాచారానికి ఒడిగట్టినట్టు సమాచారం. చికిత్స కోసం వచ్చిన యువతి అఘాయిత్యానికి గురికావడం ఉమ్మడి karimnagar జిల్లాలో కలకలం రేపుతుంది. బాధితులు పోలీసులకు సమాచారం అందించడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆసుపత్రి సీసీ ఫుటేజ్ను సేకరించి యువతికి చికిత్స అందించిన గదిని సీజ్ చేశారు. ఇది కథ. అంటే జ్వరం వచ్చింది, లేకపోతే మనకు ఏదో సంథింగ్ జరిగిందని చెప్పేసి హాస్పిటల్కి పోతే హాస్పిటల్కి పోయి క్షేమంగా బయటికి వస్తామనేదే నమ్మకం అయితే కనిపిస్తలేదు ఈ ఘటన వస్తే. అది కథ. ఆరోగ్యంతో వస్తాం కావచ్చు, కానీ ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఈసారి వస్తామో రామో అన్న అయితే భయం అయితే కనిపిస్తుంది. karimnagarలో ఒక హాస్పిటల్ ఉంటుంది. ఈ హాస్పిటల్ ఉంది. అయితే జగిత్యాలకు చెందినటువంటి ఒక పాప అమ్మాయి, ఆమెకు మంచిగా లేదు ఒంట్లో, జ్వరం లాంటిది ఏదో వస్తే karimnagarలోని ఫలానా హాస్పిటల్ అంటే పోయిందట. పోయిన తర్వాత డాక్టర్లు చెక్ చేసారు. ఇక మనం పోయినాక మనం మామూలుగా ఇవాళ రేపు చూస్తున్నాం కదా, చిన్నదాన్ని కూడా డాక్టర్లు కొన్ని కొన్ని హాస్పిటల్లో చిన్న దగ్గు జ్వరం వస్తే కూడా ఒక 10-20 టెస్టులు చేసి చేస్తున్నారు. సరే, అది పక్కన పెడితే టెస్ట్ చేసిరట, పోయింది. టెస్ట్ చేస్తే ఆమెకు జ్వరం వచ్చింది, నువ్వు అడ్మిట్ కావాలని చెప్పిరట. సరే అని చెప్పేసి ఆమె అమ్మాయి అందులో అడ్మిట్ అయింది హాస్పిటల్లో. అడ్మిట్ అయిన తర్వాత రాత్రి సమయంలో కంపౌండర్ ఉంటాడు కదా, అదే హాస్పిటల్లో పనిచేసే కంపౌండర్. వీళ్ళు పన్నెండు కంపౌండర్ అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు. పేషెంట్ అంటే డాక్టర్ లేకపోతే వీళ్ళే చూసుకుంటారు మొత్తం, ఏం జరుగుతుంది, పేషెంట్ ఎట్లుంది, ఎట్లున్నాడు, టైంకు గ్లూకోజ్ ఎక్కుతున్నాయా, ఏం జరుగుతుందని చెప్పేసి మొత్తం చూసుకుంటారు అన్నట్టు. వీడు ఆ పని విడిచిపెట్టి ఈ అమ్మాయి దగ్గర రూమ్లోకి వెళ్ళిందట. రూమ్లోకి వెళ్ళి ఆమెకు మత్తు మంది ఇచ్చి ఆమెను అత్యాచారం చేసిందట. అది ఏం జరుగుతుంది ఈ రోజులల్లో జరిగే ఘటనలు చూస్తే సిగ్గుతో తలదిగించుకునే ఘటన అయితే జరుగుతుంది. ఈ ఘటన జరిగినాక ఉమ్మడి జిల్లాలో కలకలం రేపుతుందని చెప్పేసి వార్త వచ్చింది. ఉమ్మడి karimnagar జిల్లా కాదు, తెలంగాణ అనుకోవాలా లేకపోతే ఉమ్మడి రాష్ట్రం అనుకోవాలా, దేశంలోనే ఈ వార్త కలకలం రేపుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే హాస్పిటల్కు మనం చికిత్స కోసం పోతే ఆ పోయినటువంటి ఒక మహిళకు, ఒక అమ్మాయిని అత్యాచారం చేసినట్టు అదే హాస్పిటల్లో పనిచేసినటువంటి కంపౌండర్. ఓ ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. సో ఇది karimnagarలో జరగడంతో ఒక్కసారిగా అందరూ షాక్ గురయ్యారు. మొత్తానికైతే పోలీసులు అంటే మన వాడు కూడా ఎవడైతే ఆ అత్యాచారం చేసిండో వాడు ఎప్పటిలో అందులో పనిచేస్తున్నాడట. సో అంటే ఎవరైనా సరే కంపౌండర్ అంటే వాళ్ళకి ఎవరు తెచ్చుకుంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళకు మంచిగా అనిపించింది, నమ్మకంతో అనిపించిన వాళ్ళని తీసుకుంటారు. మరి మన నమ్మకంతో అనిపించిన వాడు ఇట్లా చేసుడు ఏందనేది ఇంకా అర్థమైతలేదు. మొత్తానికైతే అసలు దారుణమైనటువంటి సిచ్యువేషన్ అయితే karimnagarలో జరిగింది. మరి ఇది కొత్తగానా, మరి అంటే ఇదే జరిగింది కొత్తగానా, లేకపోతే గతంలో ఇట్లాంటి ఏమైనా చేసింది అనేది కూడా ఆరా తీయాలి వాని మీద. ఎందుకంటే ఇప్పుడు రెండు ఎప్పటిలో పనిచేస్తున్నాడు వాళ్ళు, ఇల్లు ఎప్పటిలో పనిచేస్తున్నాడట. మరి 1 year 2 years తెలియదు కానీ చాలా రోజులు అవుతుందట పని చేయబట్టి. సో అంటే ఇది తెలిసింది కాబట్టి బయటకు వచ్చిందా, గతంలో కూడా ఇట్లాంటి ఏమన్నా చేసింది అనేది పోలీసులు ఒకసారి గట్టిగా వాళ్ళ స్టైల్లో ఒకసారి వాళ్ళు ఇంటరాక్ట్ చేస్తే మొత్తం బయటపడుతుంది. ఎందుకంటే పాపం మత్తు మంది ఇచ్చినాక ఏం ఏర్పడుతుంది ఎవరికైనా కూడా. వీళ్ళు కొంచెం ఏదో తెలిసింది కాబట్టి వాళ్ళకు ఏదో బయట చెప్పుకోగలేరు. అట్లా చెప్పుకొని వాళ్ళు పరువు పోతారని చెప్పుకొని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు గతంలో. అలాంటి విషయాలు కూడా వీటిని ఒకసారి అడగాలి పోలీసులు వాళ్ళ స్టైల్లో. సో మొత్తానికైతే ఈ ఘటన అయితే ఏదైతుందో హాస్పిటల్ పోయి అడ్మిట్ అవుతామంటే కూడా చాలా మంది భయపడతారు, ముఖ్యంగా మహిళలు ఈ ఘటన చూసిన తర్వాత. సో మీరు వాళ్ళని వెళ్తే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి వాళ్ళు మీ దగ్గర మీ అమ్మనా, నాన్ననా, తమ్ముడా, అన్ననా, మీ భర్తనా, మీకు సంబంధించినటువంటి మీ ఇంటి పక్క వంటి వాళ్ళ ఎవరో ఒకరైతే మీ రూమ్లో ఉండేలాగా అయితే చూసుకోవాలి. ఇక లేదు ఇక కొన్ని హాస్పిటల్ అయితే ఇక మరీ దారుణం, వాళ్ళు ఫైల్స్ చూపెట్టమని కూడా ఫైల్స్ చూపెట్టారు. హాస్పిటల్ పోతే నువ్వు చూపెట్టమంటే కూడా చూపెట్టారు, ఎందుకు చూపెట్టాలంటారు. అరే మా పేషెంట్ సంబంధించినటువంటి ఫైల్ చూపెట్టమని కూడా చూపెట్టారు. మొన్న karimnagarలో ఇదే జరిగింది. ఒక హాస్పిటల్కి వెళ్తే ఒక పాప పాపం బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుంది. వీడియో ఇద్దామని చెప్పేసి పోతే మనం ఆ పాప గురించి చెప్పుకోవాలంటే కనీసం ఇది జరిగిందని చెప్పేసి మనం వీడియో చూపిస్తాను కదా, జనాలకు తెలిసేది ఏందని చెప్పేసి. అది ఏమంటే ఆ హాస్పిటల్లో ఇస్తలేడు. అది ఎందుకు ఇవ్వవు మరి, మా వాళ్ళదే కదా, ఎందుకు ఇవ్వవు అంటే అరే మాకు రూల్స్ ఉంటాయంటే ఏం రూల్స్ అవి, అది ఏం రూల్స్ నాకు అర్థమైంది. అంటే అట్లా జరిగినప్పుడు ఏమనిపిస్తుంది, వీళ్ళు ఏదో అనవసరమైన టెస్టులు చేస్తారు, అనవసరంగా ఏదో బిల్ ఏదో గుంజుతారనే డౌట్ వస్తుందా రాదా? ఓ ఇది ఇట్లాంటి కథలు జరుగుతుంది కొన్ని కొన్ని హాస్పిటల్ అయితే. సో ఇదైతే పాపం అడ్మిట్ ఒకవేళ అయ్యే ఉంటే మాత్రం, మహిళలు అయ్యి ఉంటే మాత్రం, అమ్మాయి అయి ఉంటే మాత్రం కాస్త జాగ్రత్తగా అయితే మీరు సేఫ్టీ సెక్యూరిటీ చూసుకున్న తర్వాతనే అడ్మిట్ కాండి. ఇక ఈ చూసిన తర్వాత ఇక లేదు అంటే ఇక మీ ఇష్టం.